దయచేసి మీ బైబిల్ తెరిచి 138వ కీర్తన తెరిచి చూద్దాం. 138వ కీర్తన 8వ వచనం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఆమేన్. యెహోవా నా పక్షమున ఏం చేస్తాడు? కార్యములు సఫలపరుస్తాడు. ఈ డిసెంబర్ మాసములో ఈ సంవత్సరానికి ఏవేవి దేవుడు చెయ్య తలచి ఉన్నాడో, ఏవేవి దేవుని తన సంకల్పంలో ఏర్పాటు చేసిన కార్యాలన్నీ ఈ డిసెంబర్ ముగింపులో నెరవేరుతాయి. నమ్మితే ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నేనేం చెప్పాను తెలుసా? నీ ఆలోచనలో ఉన్నాయి కాదు, నీ దృష్టిలో ఉన్నాయి కాదు, నువ్వు అనుకున్నాయి కాదు, దేవుడు అనుకున్నాయి. దేవుని సంకల్పంలో ఏం చెప్తానంటే, చదువుకునే వాళ్ళకి ఒక కరికులం ఉంటుంది, ఒక సిలబస్ ఉంటుంది. ఈ సంవత్సరం ఇంత సిలబస్ చెప్పాలని. అలాగే దేవునికి కూడా నీ పట్ల నా పట్ల ఒక సిలబస్ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఆమేన్. ఈ సంవత్సరం ఈ పని చేయాలి నువ్వు, ఈ సంవత్సరం ఈ విధంగా నువ్వు ఆడబడాలి, ఈ సంవత్సరం ఇంత వర్క్ చేయాలని దేవుడు ఆల్రెడీ సిద్ధపరిచి ఉంచుతాడు. ఆ సిలబస్లోది ఏది బ్యాలెన్స్ ఉందో ఈ నెలలో పూర్తయ్యునుగాక. గట్టిగా ఆమేన్ చెప్తామా? హల్లెలూయా. ఎందుకంటే ఆయన కార్యములు సఫలపరిచి సంపూర్ణుడిగా మార్చే దేవుడు. ఆమేన్ చెప్పండి, గట్టిగా ఆమేన్ చెప్తామా? ఎందుకంటే ఆల్రెడీ, అందుకే ఇందాకే చెప్పాను, దేవుడు నియమించింది ఎవ్వడు ఆపలేడు, దేవుడు తలంచింది ఏది అడ్డుపడలేదు. దేవుడు ఏదైతే మన జీవితంలో ఆయన ప్లాన్ చేశాడో అవి మాత్రం ఎవరు ఎన్ని తలకిందులు చేసినా అది ఆగదు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఎందుకు ఎవరు? కానీ ఒకటి మాత్రం ఉందండి, అంటే ఆ పొజిషన్లో మీరు లేరని నేను నమ్ముతున్నా. ఎవరు ఆపగలరంటే నువ్వు నేనే. ఏంటి? నా జీవితంలో దేవుని యొక్క కంప్లీట్ సంకల్పం నెరవేరాలంటే ఏది ఎవడు ఆపలేడు. కానీ ఆపగలిగింది నేను ఒక్కడనే. ఎందుకంటే ప్రభువా నీ చిత్తము నీ దర్శనం నా జీవితంలో నెరవేర్చని నువ్వు అడిగితే అది జరిగిస్తాడు. లేదు లేదు, నువ్వు సైడ్ ఉండయ్యా, నాకు చాలా ఉన్నాయి, నా ఆశలు చాలా ఉన్నాయి, నా కోరికలు చాలా ఉన్నాయి, నాది పెద్ద దర్శనం. ఏ దర్శనం? పెద్ద దర్శనం ఈ సంవత్సరం, కాబట్టి నేను అది చూసుకోవాలి, నువ్వు ఆగు అన్నావు అనుకో, ఆయన ఆగిపోతాడు. నేను అందుకు ఇందాక నుంచి మరలా మరలా చెప్తున్నాను, దేవుని సంకల్పం వేరు, నీ సంకల్పం నా సంకల్పం వేరు. దేవుడు తలచిన కార్యం ఎవడు ఏం చేయలేడు, ఆపలేడు. కానీ అది నీ జీవితంలో జరగాలంటే నీవు ఆయనకు అవకాశం అడగాలి, అవకాశం ఇవ్వాలి. లార్డ్ ప్రభువా నీ చిత్తం నా జీవితంలో చెయ్యి. అందరూ అందామా?
ఆమేన్, హల్లెలూయా. అలా చెప్పగలిగితే, ఈ కొద్ది దినాల్లోనైనా నువ్వు చెప్పగలిగితే ఆయన సంకల్పాన్ని ఆయన నెరవేర్చేసుకుంటాడు. నమ్మితే చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే అంట, ప్రతి కార్యం దేవుని చిత్తానికి అప్పగించుకునే ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు ఆల్రెడీ ఏం చేశాడంట? ప్లాన్ చేసి పెట్టేశాడంట. చూడండి, 139వ కీర్తన 16వ వచనం నుంచి చదువుదాం. ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైన కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమైపోయాయి. హల్లెలూయా. గట్టిగా చదువుదామా? హల్లెలూయా. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడంటే, దేవుడు మనల్ని ఆయన పోలికగా చేసుకున్నాడు. ఇక్కడే పెద్ద సమస్య వచ్చింది. అదే ఆ సూర్యుడో చంద్రుడు లెక్క అయితే కరెక్ట్గా మన బండి కరెక్ట్గా సాగేది. కానీ మనం ఆయన పోలికగా పుట్టి సమస్తాన్ని మన చేతికి ఇచ్చేశాడు. ఇప్పుడు ఆయన మనల్ని బలవంతంగా కంట్రోల్ చేసేవాడు మనకేమిచ్చాడు? స్వాతంత్రం ఇచ్చాడు. అందరు చెప్పండి. అదే ఆ సూర్యుడో ఆ జంతువులో లేకపోతే వాతావరణం లెక్క అయితే మన బండి ఏమయ్యేది? రైట్ వేలో టయానికి సీజన్స్ ఎలాగైతే టైం టు టైం మారుతాయో మన జీవితంలో జరగాల్సినవన్నీ కూడా అలాగే. కానీ మనకంటూ ఒక ఓన్ will ఇచ్చేసాడు దేవుడు. అందువల్ల బాబు నాయనా మేలు చేయమంటావా రమ్మంటావా అని ఆయన అడగాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. హల్లెలూయా. అవునా కాదా చెప్పండి? నువ్వు రమ్మంటే నా విల్, నా ఇష్టాన్ని నెరవేరుస్తా, ఉండమంటే ఉంటా. సో అందుకే చెప్తున్నాను, దేవుడు ఆల్రెడీ నీ పట్ల నా పట్ల ఒక ప్లాన్ ఉంది. ప్రభువా, ఈ సంవత్సరం నీ సంకల్పంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరునుగాక. ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి. ఒకవేళ ప్రభువా ఈ సంవత్సరంలో నీ చిత్తం జరగకుండా, నీ కార్యం జరగకుండా నేను నా కార్యం కొరకు ఎదురు చూసి నీ దగ్గర సహాయం పొందుకొని ఉండొచ్చు, కానీ అది సంపూర్ణమైన చిత్తము కాదయ్యా. నీ చిత్తం జరుగుట నాకు మేలు. అందరనండి హల్లెలూయా, హల్లెలూయా. సో అందుకే దేవుడికి తలచుకుంటే ఈ 10 రోజుల్లో, 10-15 రోజుల్లోనైనా దేవుడు ఏదైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. అందరూ అన్నాం ఆమె. మనం అవకాశం ఇస్తే అందరు చెప్పాలి.
ఇది ప్రాబ్లం ఇదే, ఇంటర్నేషనల్ ప్రాబ్లం ఇదే. మీకు ఇంక విషయం తెలుసా? మరి ఇవన్నీ జరిగిస్తుంది ఎవరయ్యా? దేవుడే. నువ్వు అడిగిందల్లా దేవుడు సాయం చేస్తాడు. నువ్వు అనుకున్న విధానంలో నీ వెంట వస్తాడు. కానీ దేవుడే నీతోనే ఉంటాడు. కానీ ఆయనది జరగాలంటే ఆయనకు అవకాశం ఇవ్వాలి. మరలా అర్థమైతే చేతులెత్తి ఆమేన్ అనండి. అర్థమైందా? ఇప్పుడు నాకు ఈ బిల్డింగ్ కట్టేయాలి ప్రభా, కట్టేయాలి నాయన, కట్టేయాలి నాయన, కట్టేయాలంటే ఈ సంవత్సరంలో ఆయనకి ఈ లిస్ట్ లేదనుకో, ఈ సంవత్సరంలో ఇది కట్టే ప్లానే ఎవరి లిస్టులో? ఉదాహరణకి ఎవరి లిస్టులో? ఆయన లిస్టులో లేదు. కానీ నేనేం అడుగుతున్నాను? కట్టాలి నాయన, కట్టాలి నాయన, కట్టాలి నాయన, కట్టాలి నాయన. ప్రభు ఏం చేస్తాడు? ఆపుతాడా? మన దేవుడు ఆపే దేవుడు అయితే మన కాళ్ళు సరైన మార్గంలో నడిచేయి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఆయన ఆపడు. సరే కట్టురా, డబ్బులు కూడా ఇస్తాడు ఆయన, చప్పలు కొడతాడు. ఏం చేస్తాడు మనకి? కట్టుకోరా. ఇప్పుడు తల్లిదండ్రులు ఎలాగైతే మనం ఒకటి చెబుతాం, పిల్లలు నాకు ఇదేనా, నాకు అంటారు. చూసి చూసి ఏమంటారు తల్లిదండ్రులు? కానీ ఏం చేస్తాం, కానీ ఏం చేస్తాం, తీసుకో అంటాను చూసారా? సేమ్ దేవుడు కూడా అంతే. అదే స్వభావం తల్లిదండ్రులకి ఇస్తాడు దేవుడు ఆయన. ఆమేన్ చెప్పండి. అదే ఆయన కూడా అంతే. కట్టచ్చు, కానీ ఈ సంవత్సరం ఆయనకి వేరే ప్లాన్ ఉంది, దీని బదులు ఇంకోటి ఉండొచ్చు. కనుక అదే నేను అంటుంది, ఆయన సంకల్పములో ఉన్నది ఏ సాతాను కాదు, ఏ మనిషి ఆపలేడు, కానీ నువ్వు నేనే ఆపుకోగలను. కనుక ఈ కొద్ది దినాల్లో అయినా ప్రభు దగ్గర గడిపితే ఏం అడుగుదాం? ప్రభువా, ఈ సంవత్సరం నా జీవితంలో, నా కుటుంబంలో ఏవైతే ఉన్నాయో నీ డైరీలో, నీ సంకల్పంలో, నీ ప్లాన్లో అది జరుగునుగాక. ఆమేన్ చెప్పండి. అలా ప్రార్థించుచుండగా ఆయన నీ పక్షాన కార్యములు సఫలము చేయబోతున్నాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్ర. హల్లెలూయా. ఫస్ట్ థింగ్ అది ఏం చేయాలి? ప్రభువా, ఈ సంవత్సరం నీ సంకల్పంలో ఉన్నది నా జీవితంలో నెరవేరును గాక. ఆమేన్ చెప్పండి. తప్పు కాదు, ప్రభు ఎప్పుడు కూడా మన ఆశని ఎప్పుడు తప్పు పట్టడు ఆయన. తప్పు పడతాడండి? హల్లెలూయా. తప్పు పట్టడు ఆయన. కానీ ఆయన ఎప్పుడు భవిష్యత్తు ఆలోచిస్తారు. తల్లిదండ్రులలాగా ఏం చేస్తాడు? ఆమె భవిష్యత్తు ఆలోచిస్తాడు. మనం తల్లిదండ్రులు భవిష్యత్తు ఆలోచిస్తారు. అయినా కూడా మనం ఏం చేస్తామంటే ఆశపడతాం. ఆశ గల ప్రాణం తృప్తిపరుస్తాడు, తృప్తిపరుస్తాడు, తృప్తిపరుస్తాడు. ఈ వాగ్దానం ఎత్తెల్లా ప్రార్థన చేస్తాం. ఏం చేస్తాం? ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, ఆశ గల. నిజమే, ఆయన ఇది ఖచ్చితంగా తృప్తిపరుస్తాడు. అది కూడా ఒక సాక్ష్యంగా చెబుతాం. స్తోత్రం చెప్పండి. అవన్నీ జరుగుతాయి. కానీ ఇది ఆయన డైరీలో లేదు.
ఆయన ఇంకా ఏదో ఉంచాడు. ఆమేన్ చెప్పండి. ప్రభువా, నీ డైరీలో ఉన్న, అనగా నీ సంకల్పంలో ఉన్న కార్యాలు ఈ సంవత్సరంలో, ఈ నెలలో, ఈ ముగింపులో ఉన్నానయ్యా, నన్ను క్షమించి ఏమేమి చేయాలో లేదా ఏమేమి ఉన్నాయో అవి జరుగునుగాక. ఆమేన్ చెప్పండి. ఎందుకు ప్రార్థన చేయాలి, అయిపోయిందిగా ఇంకెందుకులే అనుకోవచ్చు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సంకల్పం మన జీవితంలో నెరవేర్చబడితే రేపు దేవుని ఎదుట ధైర్యంగా నిలబడగలుగుతాము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అంతే కదా, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు నీ నామంలో దెయ్యాలు ఎలగొట్టలేదా, నీ నామంలో అయితే అక్కడ, ఇవన్నీ మంచిదే. కానీ అక్కడ ఎవరికి ధన్యత అంట? తండ్రి చిత్తము చేయువానికే గొప్ప ధన్యత. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెబుతా. అందుకే ఈ సంవత్సరంలో ఎన్నో ఆశలు మనం తీర్చుకున్నాం, కానీ ఇది మనల్ని అక్కడ ఘనంగా నిలబెట్టదు. ఆయన సంకల్పాన్ని నెరవేర్చినప్పుడే మనల్ని ఘనపరుస్తాడు. హల్లెలూయా. కనుక ఇది కామన్, అందరికీ ఆశలు ఉంటాయి, అందరికి కోరికలు ఉంటాయి. కానీ ప్రభువా నీ సంకల్పం నాలో నెరవేరును గాక. కనుక ఈ దినాల్లో అలా ప్రార్థించండి. ఖచ్చితంగా ఆయన ఇంకా తొందరపడతాడు. ఏం చేస్తాడు? తొందర. అరే రే రే రే, ఆయన డైరీ, ఆయన టైం మారదు. స్తోత్రం చెప్పండి. ఆయన దేనికైనా క్షణాల్లో అయినా కార్యం జరిగించేస్తాడు. ఆమేన్ చెప్పండి. అవి వివరించాలంటే చాలా సమయం పడుతుంది. కానీ ఒకటే ఈరోజు మనం ప్రభు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, ప్రభువా ఇంకా 15 రోజులు ఉన్నాయి. ఈ 15 రోజుల్లో నీ సంకల్పం నా జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. రెండో పాయింట్, రెండో కార్యం, ఈ కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతుండగా దేవుని సన్నిధిలో ఒకసారి మనం ఈ సంవత్సరం ఆలోచిస్తే, ఈ పాత సంవత్సరాన్ని మనం ఆలోచిస్తే, ప్లాన్ లేని వాడికి ఏం చేశానో కూడా అర్థం కాదు. స్తోత్రం. కూర్చొని స్తుతి చెల్లించండి, స్తుతి చెల్లించండి అంటే ఏం చెల్లించరు వాళ్ళు. మెదలకుండా కూర్చొని స్తోత్రం స్తోత్రం అంటారే కానీ ఒకటే జ్ఞాపకం రాదు వాళ్ళకి. కానీ ఒక ప్లానింగ్ ఉన్నవాడికి మాత్రమే ప్రతి నెల ఏ నెలలో ఏం జరిగిందో, ఏ నెలలో ఏ వర్కౌట్ చేశామో, ఏ నెలలో ఏ పని చేశామో మొత్తం కళ్ళ ముందుకు వచ్చేస్తుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సో ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న మనందరి జీవితంలో కూడా ప్రతి వానికి దేవుడు ఏమిచ్చాడు? జ్ఞానం ఇచ్చాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ప్రతి వానికి పట్ల అందుకే దేవుని సన్నిధిలో మనం కనిపెట్టి ఈ క్రొత్త సంవత్సరానికి కావాల్సినటువంటి ఆ సంకల్పాన్ని మనం దేవుని దగ్గర నుండి పొందుకోవాలి.
ఆమేన్ చెప్పండి. జనరల్గా మనం ఏం చేస్తామంటే ఇంటర్నేషనల్ వర్క్నంతా ఈ సంవత్సరంలోనే చేసేద్దాం అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు కొంతమంది. అంటే అర్థమైందంటే నేను అది చేస్తా, ఇది చేస్తా, అలా చేస్తా, ఇలా చేస్తా అని ఏం చేయకుండా కూర్చుంటాడు. స్తోత్రం. ఏంటండి, ప్రార్థనలోనేమో అది చేస్తా, ఇది చేస్తా, అలా చేస్తా, ఇలా చేస్తా అంటే కానీ చివరికి ఆ సంవత్సరం ఏమి అలా కాకుండా ఈ సంవత్సరం ప్రభువా నా పనేంటో నాకు తెలియచేయి, నేనేం చేయాలి, 3 సంఘాలు కట్టాలా, ఇన్ని ఆత్మలు రక్షించాలా, లేకపోతే ఇంత చేయాలా, ఇగో ఈ ప్రాంతానికి వెళ్ళాలా, ఈ ఈ ఈ కార్యాలకు వెళ్ళాలా అని దేవుని దగ్గర నుండి ఒక గోల్ అనేది ఏం చేయాలా? గోల్ అంటే మన భాషలో ఒక దర్శనం, ఈ సంవత్సరానికి కావాల్సిన సంకల్పాన్ని దాన్ని ఏమంటారంటే ముడి సరుకు అంటారు. ఏమంటారు? ముడి సరుకు అంటే తెలుసా? Raw material. అది మనం తెచ్చుకొని పెట్టుకోవాలి. స్తోత్రం చెప్పండి. ఈ సంవత్సరం ప్రారంభించబడే లోపే నీ దగ్గర ఏముండాలా? అందరూ అనండి, రా మెటీరియల్ ఉండాలా. స్తోత్రం చెప్పండి. కొంతమంది ఏమనుకుంటారు తెలుసా? తెల్లారి అవగానే వస్తువు తయారయ్యాలంటాడు. అది అవ్వాలంటే ఎంతకాలాన్ని పట్టిద్ది? రా మెటీరియల్ తెచ్చుకోవాలా, ఆడకెళ్ళాలా, ఈడకెళ్ళాలా. ఇప్పుడు చూడండి, క్యాలెండర్ తయారు చేసే వెళ్ళే చోటకి చూడండి ఎన్ని తిప్పలు పడతా ఉంటారు. హల్లెలూయా. దానికి ప్రతి దానికి ఒక రా మెటీరియల్ అని ఉంటుంది. నేను ఒక వ్యక్తిని వెళ్ళి కలిశాను, మంచి ఎడిటింగ్ చేస్తాడు, యవనస్తుడు కుర్రాడు. అన్న మీరు కూడా క్యాలెండర్లు వేసేయచ్చుగా అన్న, చక్కగా వేయచ్చు కదా, మంచి ఎడిటింగ్ చేస్తున్నారంటే, అన్న ఆ క్యాలెండర్ వేయాలంటే నా దగ్గర 4-5 లక్షలు ఉండాలన్నా అన్నాడు. ఏంది 4-5 లక్షలు ఎందుకయ్యా అంటే, అప్పుడు అన్నాడు, నీకు లాభం రావాలంటే ఫస్ట్ అంట ఒక మోడలు ఒక 10,000 క్యాలెండర్లు ప్రింట్ చేసుకోవాలంట. ఏం చేయాలి? 10,000 క్యాలెండర్లు ప్రింట్ చేసుకుంటే ఇప్పుడు నేను ఎలాగని నాకు ఒక క్యాలెండరు, వీళ్ళకి ఎలాగో ఒక 200, వాళ్ళకి ఎలాగని 300, అట్లా. ఒకవేళ డిసెంబర్ 25వ తారీఖు లోపు అవి అమ్ముడు పోలేదంటే హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. చాలా చెప్పగానే నాకు భయం వేసింది. స్తోత్రం. ఓహో ఇంత ఉందా, నేనేదో అనుకుంటున్నాను కానీ. అంటే ఏ పనికైనా ముందేముండాలి? రా మెటీరియల్ ఉండాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. అలాగే నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్న నీకు ఒక రా మెటీరియల్గా దేవుని దగ్గర నుండి ఏమి బ్లూ ప్రింట్ ఉండాలి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అన్నీ తెలియకపోయినా, అన్నీ కాకపోయినా కొంతైనా ఈ సంవత్సరం యొక్క అవగాహన నీవు కలిగి ఉంటేనే తప్ప ఈ సంవత్సరం ముగించబడేలోపు ఒక సంపూర్ణలోకి మనం అడుగు పెట్టగలుగుతాము.
That's a goal setting. ఏంటి? Goal setting. హల్లెలూయా. నీవు అది కూడా పెద్ద పెద్దగా పోవద్దు. దేవుడి పాదాల దగ్గర పట్టుకొని ఏం చేయండి? ఈ సంవత్సరం ప్రభు నన్నేమి చేయమంటావు, ఏ ప్రాంతాలకు వెళ్ళమంటావు, ఎవరికి సువార్త చెప్పమంటావు, ఏ విధంగా నేను ఎదగాలి, ఏ విధంగా నన్ను నువ్వు వాడుకోవాలనుకుంటున్నావు అనేది ప్రభు పాదాల దగ్గర పట్టుకొని ఈ కొద్ది దినాలు, ఈ 15 రోజులు ప్రభు దగ్గర మీరు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుడు మీకు రా మెటీరియల్ ఇవ్వబోతున్నాడు, ఒక దర్శనాన్ని చూపించబోతున్నాడు, కొన్ని పేర్లు ఇవ్వబోతున్నాడు, కొన్ని ప్రాంతాలు చూపించబోతున్నాడు. నీకు ఈ దేవుడు ఏ తలంతుని కొత్త సంవత్సరంలో మరలా మన్నించబోతున్నాడో కూడా దేవుడు తెలియజేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. అటువంటి ఒక కార్యముతో మనం ఏం చేయాలి తెలుసా? ఈ సంవత్సరం మనం ఏం చేయాలి? ప్రారంభించుకుందాం. ఆమేన్ చెప్పండి. ఒకవేళ ఈ సంవత్సరంలో అనుకున్నవన్నీ చేసామా? తీర్మానం చేసుకున్నవన్నీ చేయగలిగామా? చెయ్యలేదు, చెయ్యలేదు. అందరూ అనండి. అందరి దగ్గర నుండి వచ్చే ఆన్సర్ ఏంటి చెప్పండి? చెయ్యలేదనే వస్తుంది. అన్ని చేయగలమా? అన్ని చేయలే, కానీ కొంతైనా చేయగలిగాం. చేయగలిగామా లేదండి? ఆమేన్ చెప్పండి. కానీ ఈ ఉద్దేశంతో మనం ఈ సంవత్సరం మొదలు పెడితే ఇప్పటికంటే, ఈ సంవత్సరం కంటే ఇంకా అత్యధికమైన ప్రోగ్రెస్ మన సేవలో, మన ఆత్మీయ జీవితంలో చూడగలుగుతాము. గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటేం చేయాలి? ఈ సంవత్సరంలో ప్రభువా ఇంకా నా పట్ల ఏముందో ఆ చిత్తం జరిగించు నాయన. రెండు, ఇక వచ్చే సంవత్సరానికి కావాల్సినటువంటి ప్లాన్ నాకు దయచేయి. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ప్లాన్ అంటే మరలా చెబుతున్నాను, ఈ సంవత్సరం మనం వేస్ట్ చేసుకున్నట్టుగా వచ్చే సంవత్సరం వేస్ట్ చేసుకోవద్దు. ఒక వ్యక్తికి ఉద్యోగం ఇచ్చే ముందే ఆ వ్యక్తి ఏం చేయాలో సంవత్సరం మొత్తం వాళ్ళు ప్లాన్ చేసి పెట్టుంటారు. ఆమేన్. అలాగే దేవుడు నిన్ను సేవకుడిగా, నన్ను సేవకుడిగా ఎన్నుకున్నాడంటే, ఈ సంవత్సరం మనకి ఇచ్చాడంటే, గత సంవత్సరంలో ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు సేవకులు, కానీ ఇంకా దేవుని సేవలో నిన్ను నన్ను నిలబెట్టాడంటే ఈ సంవత్సరానికి ఉన్న ప్రోగ్రెస్ ఏదో ఉంది, అది ఆల్రెడీ సిద్ధపరిచి ఉంది. అది మనము కలిగి పొందుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే త్వరగా దేవుని పనులను మనం చేసి ముగించగలుగుతాము. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. గట్టిగా చెప్తా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో నుంచి ఒకసారి ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాలు. ఇదంతా దేవుని యొక్క ప్లాన్ మనకు తెలియజేస్తుంది. ఈ వచనం ఏం చెప్తుంది? God's plan. జగత్తు పునాది వేయబడక ముందే మనం ఏంటో, మన పరిస్థితి ఏంటో ఆల్రెడీ ప్లాను చేసి పెట్టాడు. సో మన God, our God is a good planner. హల్లెలూయా. మంచి ప్రణాళిక చేయగలిగిన వాడు. ఇప్పుడు ఆయన సేవకులమైన మనం కూడా ఏం చేయాలి? మంచి ప్రణాళిక వేయాలి. ఆమేన్ చెప్పండి. ప్రత్యేకంగా సేవకులైన మనం ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు అయ్యా ఇది ఏం చేయమంటాం అంటే దానికి ఒక మంచి ప్లాన్ ఇవ్వగలిగిన వ్యక్తులు అయి ఉండాలి. ఆ కృప దేవుడు ఆల్రెడీ సేవకులకు ఇచ్చేస్తాడు. ఎందుకంటే ఆయన తండ్రి కూడా ఎవరు? మంచి ప్లాన్ ముందుగా ఎరిగిన వాడు కనుక. ఆమేన్ చెప్పండి. కనుక గతం ఎలా అయిందో మనకు వదిలేయండి. గత నష్టాలను చూసి, బాధలను చూసి, లేకపోతే నష్టపోయిన విషయాలు కావచ్చు, పడిపోయిన విషయాలు కావచ్చు, ఏవేవి కోల్పోయామో వాటిని బట్టి చింతపడక ఈ సంవత్సరానికి నూతన సంవత్సరంలో అడుగుపెట్టే ముందు మీరు ఒక నూతన ప్లాన్తో మీ సంఘం ఎదుట నిలబడుదురుగాక. ఆమేన్ చెప్పండి. కొత్త సంవత్సరంలో ఏం చేయాలి తెలుసా? మీరు ప్లాన్ పెట్టేయాలి ముందు. ఆమేన్ చెప్పండి. ఈ సంవత్సరం మనం ఇదంతా చేయబోతున్నాం, ప్రభు మనకు అప్పగిస్తున్న పని. ఆమేన్. దీనిలో మనం నమ్మకస్తులుగా ఉందుముగాక. ఈ పనికై, ఈ ప్రణాళికలకై మనం ఏం చేద్దాం? ప్రయాసపడదాము. దీని కొరకు మన ధనాన్ని వెచ్చిద్దాం. ఈ కార్యాలు పూర్తి అవులాగున మనం కష్టపడదాము అని చెప్పి మనం ఏం చేద్దాం? ప్లాన్తో దేవుని యొక్క సంఘం ఎదుటికి వద్దాం. ఖచ్చితంగా ఆ సంవత్సరం మీరు ముగించబడేలోపు, ప్రభు రాకడ ఆలస్యమైతే వచ్చే సంవత్సరం మీరు ఆ ప్లాన్ కంటే గొప్పవి చేసిన వారిగా నిలబడతారు. ఆమేన్ చెప్పండి. ప్లాన్ కంటే అత్యధికమైన చేయగలుగుతారు. ఆమేన్ చెప్పండి. అట్టి కృప దేవుడు దయచేయనుగాక. ఎందుకంటే సాతాన్ ట్రిక్ ఏంటంటే టైం వేస్ట్ చేయటం. సాతాన్ యొక్క బెస్ట్ ప్లాన్ ఏంటంటే టైం వేస్ట్ చేయించాలి. మనం ఇటు పడుకొని ఇట్లా వేసేసరికి ఎంత ఒక రోజు అయిపోతుంది. అంటే అటు పడుకొని అట్లా వేసేసరికి అలా నాలుగు మాటలు మాట్లాడుకునే లేపే సాయంత్రం అవుతుంది. సో ఈ సంవత్సరం మనం టైం వేస్ట్ చేయకూడదు. ఈ సంవత్సరం అంతా ఆ ప్రణాళికబద్ధంగా పగలనక రాత్రనక అన్ని విషయాల్లో మీ దృష్టి పెట్టి సంకల్పాన్ని నెరవేర్చే విషయంలో ప్రయాసపడదుముగాక. టైం వేస్ట్ చేసామంటే మనం అంత నష్టపోయే వ్యక్తి ఇంకొకళ్ళు ఉండరు. కాబట్టి ఇంకా సమయం లేదు, కాలం లేదు. ప్రభు రాకడ సమయాలు వచ్చేస్తూ ఉన్నాయి. దేవుడిస్తున్న దేవుని చిత్తమైతే హల్లెలూయా, ఏమో ఈ డిసెంబర్లోనే రావచ్చు. యేసు రక్తం చేయు. ఆమేన్ చెప్పండి. కనుక దేవుడు అవకాశం ఇస్తే సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకొనుచు ఈ క్రొత్త సంవత్సరం మన పరిచర్యలకి మన యొక్క జీవితానికి ఆశీర్వాదకరంగా మారునుగాక. Don't follow others. ఎవరిని ఇతరులు ఇది చేసుకోవద్దు. ఇతరులు ఏం చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు అలా చేస్తున్నారు అస్సలు పట్టించుకోవద్దు. నీకు దేవుడు ఏ పని అప్పచెప్పాడు అది చెయ్యి, దానికే ఫలం అక్కడ.
హల్లెలూయా. ఇప్పుడు ఈరోజు ఏ డ్యూటీ నాది, పగల డ్యూటీ చేశాను, అయిపోయింది. నేను సాయంత్రం కూడా చేస్తాను అన్నా అనుకో, చెయ్యి అంటారు. డబ్బులు ఇస్తారా? వాళ్ళకి అవసరమైతే పిలుస్తారు నిన్ను, నైట్ ఓటీ చేయాలయ్యా అని. అప్పుడు చేస్తే డబ్బులు ఇస్తారు. కానీ ఎక్స్ట్రా చేస్తే ఫస్ట్ మనకు అప్పగించిన పని మనం ఏం చేయాలి? ఫస్ట్ నమ్మకంగా చేయాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. కనుక దేన్ని మైండ్లోకి తెచ్చుకోవద్దు. నువ్వు ఏ సేవ చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఎవరిని మైండ్లోకి తెచ్చుకో మాకు. దేవుణ్ణి మైండ్లోకి తెచ్చుకో, దేవుని ప్లాన్ మైండ్కి తెచ్చుకో, దేవుని వాక్యాన్ని నీ మైండ్కి తెచ్చుకో, ఆ పనిని కొనసాగించు. ఇప్పుడు ఒక మీటింగ్ పెట్టాలనగానే వేరే సేవకుడు నీ ముందుకు రాకూడదు. లేకపోతే ఒక చోటకి వెళ్ళాలి అనగానే వేరే వాళ్ళు ఏం చేశారో అలాంటి కార్యం నీ ముందుకు రాకూడదు. నీ ముందుకు తెచ్చుకోవాల్సింది ఏంటంటే దేవుడు ఎలా చేయమంటున్నాడో అలా చేయడానికి ఏం చేద్దాం, మనం ఆయన తట్టు చూద్దాం. ఆమేన్ చెప్పండి. అప్పుడు చేసిన దానిలో నీకు సంతృప్తి వస్తుంది, చేసిన దానిలో సంతోషం వేస్తుంది. చెప్పండి కూడా దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. అర్థమవుతుందా? ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నీ ప్రణాళికలో అత్యుత్సాహం కనపడకూడదు, కానీ నీ ప్రణాళికలో దైవ సంకల్పం సంపూర్ణంగా కనపడునుగాక. గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను దేవుడు ఈ నూతన సంవత్సరంలో గొప్పవి, శ్రేష్టమైనవి, ఉన్నతమైన సంకల్పాన్ని ప్రభు మీకు దయచేయబోతున్నాడు. ఆమేన్. ఈ ప్రభు రాకడ ఆలస్యమైతే వచ్చే సంవత్సరం ముగించబడే లోపు మీరు ఈ సంవత్సరం లాగా నిలబడరు. ధైర్యముగా ప్రభు ఈ సంవత్సరం నాకేందైతే చెప్పాడో, ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిని చేయడానికి దేవుడు నన్ను బలపరిచాడు అని మీరు సాక్ష్యం ఇవ్వబోతున్నారు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. సో ఒకటేంటి చెప్పండి, ఈ సంవత్సరంలో దేవుని సంకల్పంలో ఉన్నది బ్యాలెన్స్ ప్రభువా నా జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేయాలి. రెండు, నూతన సంవత్సరానికి కావలసిన ఆ సంకల్పాన్ని నాకు చూపించు నాయనా, తెలియచేయి నాయనా అని చెప్పి ప్రభు సన్నిధిలో ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. దేవుని సంకల్పం శ్రేష్టమైనది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అందరు లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం.